హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Srinivasachari. ఈరోజు మీ ముందుకు ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది, అమ్మకానికి ఉంది. ఇది జిల్లా టు జిల్లా రోడ్డుకు ఆనుకొని కమర్షియల్ బిట్టు అమ్మకానికి ఉంది. సో దీని డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతుల దగ్గర నుండి భూములు కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ల్యాండ్ వచ్చేసి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది మనకు. ఇది మొత్తం ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. సో ఇది బాక్స్ టైప్లో ఉంటుంది, మనకు స్క్వేర్ బిట్లో వస్తుంది. మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో నైస్ బిట్. ఎందుకంటే వెంచర్లలో ప్లాట్ తీసుకునే బదులు మనకు ఫామ్ ల్యాండ్ వంద ఎకరాలు రెండు వందల ఎకరాల వెంచర్లలో ప్లాట్ తీసుకునే బదులు అదే డబ్బులతోని మనకు జిల్లా టు జిల్లా రోడ్డుకు, అంటే జనగామ జిల్లా నుండి సిద్దిపేట రోడ్డుకి వెళ్ళే డబల్ రోడ్డుకు ఆనుకొని మనకి ఇరవై గుంటల భూమి కూడా కొనొచ్చు. మనకు లో ప్రైజ్లో వస్తుంది, బాక్స్ టైప్లో ఉంది, కమర్షియల్ బిట్గా యూజ్ అవుతుంది. సో దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు చాలా మంచి ప్లస్ పాయింట్ అని అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మంచి ప్రాపర్టీ. ఇది జనగామ జిల్లా కేంద్రం నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో, సిద్దిపేట నుండి యాభై కిలోమీటర్ల దూరంలో, నియర్ బై విలేజ్కి దగ్గరలో. ఇది బిజీ రోడ్ అండి, ఎప్పుడు చూసినా చాలా బిజీ రోడ్డు. ఇదే రోడ్డుకు ఆనుకొని ఇరవై గుంటల కమర్షియల్ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. మనం కమర్షియల్ బిట్టు కావాలి అనుకునే వాళ్ళు ఎకరాలల్లో కాకుండా గుంటలల్లో అయినా పర్వాలేదు తీసుకుందాం అనుకునే వాళ్ళు, ఇది తీసుకున్న వాళ్ళకి చాలా మంచి అవకాశం, మంచి ఇన్వెస్ట్మెంట్ అని నేను చెప్పుకోవచ్చు. అండ్ ఇది లొకేషన్ పరంగా తెలంగాణ స్టేట్, జనగామ జిల్లా, జనగామ జిల్లా కేంద్రం నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. అండ్ దీనికి డిజిటల్ పాస్బుక్ ఉంది. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల ఎటువంటి గొడవలు లేకుండా, గట్టు పంచాయతీలు లేకుండా క్లియర్ టైటిల్లో ఉన్న ప్రాపర్టీ. మనం పెట్టే డబ్బులు మంచి ప్రాపర్టీకి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అలాగే దీనికి ఒక గుంటకు వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఏదో వంద రెండు వందల ఎకరాలల్లో ఫ్లాట్ తీసుకునే బదులు మంచి కమర్షియల్ బిట్టు జిల్లా టు జిల్లా రోడ్డుకు ఇరవై గుంటలు తీసుకోండి. మీకు కమర్షియల్గా యూజ్ అవుతుంది, గెస్ట్ హౌస్ పర్పస్లో యూజ్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్కు చాలా బాగుంటుంది. ఇది బిజీ రోడ్డు, జిల్లా రోడ్డు. తీసుకున్న వాళ్ళకు మంచి లాభదాయకమని మీకు కానీ మీ పిల్లల భవిష్యత్తు కోసం కానీ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఒకవేళ ఇది కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ Srinivasachari ఫ్రమ్ jangaon.